పాటు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ మేము ఇప్పుడే చెప్పాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి లేకపోతే ఇతరత్ర వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి రిక్రూట్మెంట్ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈ జరిగే రిక్రూట్మెంట్ సంబంధించి అనేక ప్రాంతాల నుంచి హైదరాబాద్ వచ్చి ఆ అశోక్ నగర్లోనో లేకపోతే ఆ సంజయ్ రెడ్డి నగర్లోనో లేకపోతే ఇంకెక్కడో సనత్ నగర్ ఆ ప్రాంతంలో అరకొర గదులు దొరికి దొరక్క ఇక్కడ ఉండి తిండి తిని లేక ఇబ్బంది పడేటువంటి యువతని దృష్టిలో పెట్టుకొని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పోయేటువంటి వాళ్ళందరి కోసం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ పెట్టి హైదరాబాద్ నుంచి టెక్నాలజీని వాడుకొని ఈ రాష్ట్రమే కాదు అధ్యక్ష, ఈ దేశంలోనే బెస్ట్ ఆఫ్ the best లెక్చరర్స్ని తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి పాఠాలు చెప్పి ఆన్లైన్లో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో అక్కడే కూర్చొని లైవ్లో పాఠాలు వినే విధంగా కోచింగ్ సెంటర్స్ అన్నింటినీ తయారు చేస్తున్నాం అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పించడం కాదు, ఉద్యోగాల కోసం వాళ్ళు కోచింగ్ తీసుకోవటం కోసం కూడా ఆలోచన చేసి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసేటువంటి వ్యవస్థను మేము ఆలోచన చేసి ముందుకు పోతున్నాం అధ్యక్ష. వాటితో పాటు 6 గ్యారంటీలు అధ్యక్ష. 6 గ్యారంటీల గురించి వారు మాట్లాడుతూ ఏం చేశారు మీరు 6 గ్యారంటీలు? అధ్యక్ష మేము 4 నెలలు కాలేదు, నేను చెప్తా ఉన్నాను చాలా స్పష్టంగా అధ్యక్ష. మీరు ఇచ్చిన గ్యారంటీలు ఏంటి, మీరు చేసింది ఏంది? నేను చెప్తా ఉన్నాను, 100 రోజుల, 500 రోజుల, 5 సంవత్సరాల, 10 సంవత్సరాల. మా వెంకటరెడ్డి గారు ఇందా బాగా చెప్పారు. ఏమండి మీరేం చెప్పారు? మీ పార్టీ ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, 10 ఏళ్ళు పాలన చేశారా? ఒక నిమిషం. 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇచ్చారా? 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, భూమి లేని నిరుపేద ప్రజలకి ఇచ్చారా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇచ్చారా? ఇచ్చారా? ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ప్రతి మండలంలో 3ంటికి తగ్గకుండా LKG to PG వరకు గర్ల్స్కి బాయ్స్కి సపరేట్గా ఉండేటట్టుగా రెసిడెన్షియల్ స్కూల్స్ కడతా అన్నారు, కట్టారా? కట్టారా? ఎన్ని అధ్యక్ష? అనేకం చెప్పారు. కానీ మేము 10 ఏళ్ళైనా కానీ చివరి చేయకుండా ఉంటే జనం పంపించేశారు. మేము అధ్యక్ష రాగానే ఇక్కడే శాసనసభ్యులుగా ఇక్కడ మేము ప్రమాణ స్వీకారం చేసామో లేదో, ఒక్క నిమిషం లేట్ అయినా నష్టం జరుగుతుంది. మనం 5 ఏళ్ళు సంపూర్ణంగా పనిచేయాలని మేము బయటికి పోతే అరగంట గంట లేట్ అయిద్దని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే కార్యక్రమాన్ని బస్సులే శాసనసభ ప్రాంగణాన్ని పిలిపించాం.
ఇక్కడ నుంచి నేరుగా అక్కడికి వెళ్ళి అరగంట గంట లోపులోనే ఉచిత బస్సు ప్రయాణం ఒకటే కాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల్లోనే మేము చేసినటువంటి ప్రభుత్వ అధ్యక్ష ఇది. 6 గ్యారంటీల గురించి మీరు చెప్పాల్సిన అవసరం లే. ప్రతి గ్యారంటీని ఎట్లా చేయాలని అనుక్షణం తప్పిస్తున్నటువంటి క్యాబినెట్ అధ్యక్ష ఇది. ఈరోజు రాష్ట్రంలో పనిచేసే ప్రతి మంత్రి ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి వారి సచివాలయానికి వెళ్ళి నిత్యం రివ్యూలు చేసుకుంటూ ఇచ్చిన హామీల్ని ఈ శాఖలో ఏ రకంగా పనిచేయాలని అనుక్షణం తప్పిస్తూ పనిచేస్తున్నటువంటి క్యాబినెట్. ఏదో మీలాగా ఆ సెక్రటేరియట్ ఆడుందో ఎవరికి తెలియదు, మంత్రులు ఆడ కూర్చునేవాళ్ళు తెలియదు, వాళ్ళు రవీంద్ర భారతిలో కూర్చునేవాళ్ళు, ఇంకోళ్ళు ఇంకెక్కడో కూర్చునేవాళ్ళు, కార్యదర్శులు ఎక్కడ ఉండేవాళ్ళు ఎవరికి తెలిసేది కాదు. 10 ఏళ్ళు అధ్యక్ష అసలు ఏం జరిగింది? ఒక రివ్యూ ఉందా? ఒక కార్యక్రమం ఉందా? ఈరోజు చూడండి, పోయి సెక్రటేరియట్లో ఛాంబర్స్ చూడండి, 10 గంటల కంటే ముందే పోతున్నారు మంత్రులు, రాత్రి 10, 11 గంటల వరకు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. నిత్యం రివ్యూలతో ప్రభుత్వ యంత్రాంగం ఉరుకులు పెట్టిస్తూ పనిచేస్తూ పోబట్టే ఈరోజు మేము ఈ కార్యక్రమాలు చేయగలుగుతాం అధ్యక్ష. ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు ఒకసారి కాదు 4-5 సార్లు ఢిల్లీ దాకా పోయి శాఖలకు సంబంధించి మంత్రులతో కూడా మాట్లాడి మేము అడ్వాన్స్గా కూడా డబ్బులు అందులో వేసి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ముందు పోతా ఉన్నారు. అట్లాగే 200 యూనిట్లు ఉచిత కరెంటు మార్చి నెల 1వ తారీఖు నుంచి, మార్చి నెల 1వ తారీఖు నుంచి అధ్యక్ష, మేము వచ్చింది డిసెంబర్లో, మార్చి 1వ తారీఖు నుంచే ఉచిత కరెంట్ ఇస్తూ ఉన్నాం. ఇందిరమ్మ హౌజ్ ఇళ్లకు సంబంధించి మీరు 10 ఏళ్ళు కట్టలే. మేము ఎన్నికల కోడ్ కంటే ముందే ప్రతి శాసనసభ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో 4,50,000 ఇళ్లు కట్టాలని చెప్పి ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకు ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ లోపల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రావటం, అది కొంత సమయం ఈ 3 నెలలు. ఇప్పుడు అసెంబ్లీ శాసనసభ సమావేశాలు కాగానే మళ్ళీ ఇళ్ళు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ చెప్తా ఉన్నాను, మీ మీ శాసనసభ నియోజకవర్గాలు అత్యంత పేదవాళ్ళు ఎవరైతే ఇళ్ళు లేకుండా ఉన్నారో మీరు లిస్ట్ తయారు చేసి సంబంధిత ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఇవ్వండి. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉండకుండా ఉండాలనేదే మా ప్రభుత్వం యొక్క ఆశ, ఆలోచన, లక్ష్యం కూడా. అది ఎంత ఖర్చైనా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించిస్తాం అధ్యక్ష. ఇందులో ఎటువంటి పొరపాట్లు.